అమ్మ ఈ పదం వినటానికి ఎంతో మధురంగా ఉంటుంది. అమ్మంటే ఒక భరోసా, అమ్మంటే ఒక ధైర్యం, అమ్మంటే ఒక అండ. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మ పేరులోని ప్రేమని, పిలుపులో మాధుర్యాన్ని నింపుకున్న అమృతమూర్తి అమ్మ. అమ్మ ప్రేమ అంత తీయనైంది కనుకే ఆ భగవంతుడు తనకు కూడా అమ్మే కావాలనుకున్నాడు. ఈ లోకాన్ని సృష్టించిన దేవాది దేవుడు కూడా మానవ రూపం ధరించి అమ్మ కడుపునే పుట్టాడు. అంత గొప్పది అమ్మ. అమ్మను ఎంత పొగిడినా తక్కువే. త్యాగము, ప్రేమ కలిస్తే అందులో నుంచి అమ్మే పుట్టుకొస్తుంది. అమ్మకు ప్రత్యామ్నాయం లేదు. అమ్మ ఉన్న చోట అదృష్టం పురివిప్పి ఆడుతుంది. అమ్మతో మన అనుబంధం మాటల్లో చెప్పలేం. చేతల్లో ఎంత చూపించినా సరిపోదు. అదో మరుపురాని బంధం. ప్రకృతి మనకు అందించే అద్భుత వరం. అమ్మ చేతి గోరుముద్దలు తిని పెరిగిన మనం ఆ అమ్మకు ఏమిచ్చినా తక్కువే అవుతుంది. అమ్మతో మాట్లాడే ప్రతి క్షణం మనం మరింత మెరుగవుతాం. మనం ఏ సమస్యలో ఉన్నా అమ్మతో చెప్పుకుంటే తెలియని ధైర్యం వస్తుంది. సమస్య పటాపంచలమవుతుంది. అమ్మ ఓ మార్గదర్శి. మనం ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి అనేది తెలుసుకోవడానికి ఏ పుస్తకాల్లోనో వెతకాల్సిన పని లేదు. అమ్మే మార్గం. ఆమె జీవితమే మనకు సన్మార్గం. అమ్మే ఆనందం, అమ్మే సంతోషం, అమ్మే అన్నీ. అంతటి అమృతమూర్తి అయిన అమ్మ, త్యాగాలకు ప్రతిరూపమైన అమ్మ ఈ రోజు ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఎందుకో ఇంత కఠినంగా మారిపోతోంది. ఇంత దారుణ ఎన్నో దారుణాలకి ఒడికడుతోంది. అమ్మ అనే బంధానికి మచ్చ తెస్తోంది. పిల్లలు తండ్రిని నమ్మకపోవచ్చు, కానీ తల్లి అంటే భరోసా, గుడ్డి నమ్మకం. అలాంటి తల్లి తన స్వార్థం కోసం తన పిల్లలని, తన కడుపున పుట్టిన చిన్నారులను చిదిమివేస్తుంటే ఎంతో ఎంతో మనసు బాధపడుతోంది. నిద్రలేని రాత్రులు ఎన్నో ఉంటున్నాయి. ఎందుకు ఇలా అమ్మ చేస్తోంది? అమ్మతనాన్ని ఎందుకు దూరం చేసుకుంటోంది? అమ్మలో అమ్మ తనలోని మాతృత్వపు ప్రేమని ఎందుకు చంపుకుంటోంది?
బిడ్డకి చిన్న గాయమైనా, జలుబు చేసినా, జ్వరం వచ్చినా అమ్మ మనసు తల్లడిల్లిపోతుంది. అమ్మలందరికీ నేను కోరుకునేది, చెప్పేది, విన్నవించుకునేది ఒకటే, బిడ్డల్ని దూరం చేసుకోకండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా బిడ్డల కోసమే బ్రతికిన తల్లిదండ్రుల్ని చూశాము. అమ్మ, బిడ్డలని దూరం చేసుకోవద్దు. బిడ్డలే సర్వస్వం అనుకునే బ్రతికిన తల్లిదండ్రులు ఎంతమందినో నేను చూశాను. కాబట్టి ఏ తల్లైనా తన తన బిడ్డ కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తుంది. మాతృదినోత్సవం సందర్భంగా అమ్మలందరికీ కూడా నమస్కరిస్తూ, పాదాభివందనం చేస్తూ, అమ్మ బిడ్డల కోసం బతకండి, బిడ్డలకి ప్రేమను పంచండి, మంచి పౌరులుగా తయారు చేయండి. వా వారి కోసం ఈ రోజున మీరు పడిన కష్టాన్ని గుర్తించి వారే రేపు మిమ్మల్ని పెరిగి పెద్ద అయిన తర్వాత పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. ఇది అక్షర సత్యం. నమస్కారం.